ఓం శాంతి. జానకీ దాది ఒక చాలా విశేషమైన వ్యక్తిత్వం గలవారు. ఈ విషయం మనందరికీ తెలుసు. 104 సంవత్సరాల వయసులో కూడా నమ్రచిత్తులుగా ఉంటూ ప్రతి పరంపర మరియు సంస్కృతికి చెందిన వ్యక్తులకు పరమాత్మ ద్వారా ఇవ్వబడిన ఆధ్యాత్మిక శక్తులను పరిపూర్ణంగా అనుభవం చేయించిన సత్యసత్యమైన అలసిపోని సేవాధారిగా ఉండేవారు. దాదీజీ భగవంతుని జతలో ఏవైతే అనుభవాలు చేశారో వాటి ద్వారా మనకు బాబా యొక్క చరిత్రలు మరియు సహయోగం ద్వారా దాదీ ఏ విధంగా తన ఆధ్యాత్మిక యాత్రను ముందుకు తీసుకెళ్లారో అర్థమవుతుంది. దాది మొదటిసారి బాబాతో కలిసినటువంటి సంఘటన ఇది సింధ్ హైదరాబాద్ 1936వ సంవత్సరంలో జరిగింది. దాది తన లౌకిక తండ్రితో కలిసి ప్రతిరోజు ఉదయం సమీపంలో ఉన్న పట్టణ ఉద్యానవనంలో వాకింగ్కు వెళ్ళేవారు. ఒకరోజు వారు ఉద్యానవనం నుండి వాపస్ వచ్చేటప్పుడు దాదా లేఖరాజ్ తమ వైపు వస్తూ ఉండడాన్ని చూశారు. దాది వాళ్ళ నాన్న ఎవరైతే వయసులో దాదా కంటే చిన్నవాడో అతడు వంగి దాదాకు నమస్కారం చేయసాగాడు. కానీ దాదా అతడిని అలా చేయనివ్వలేదు. దాది అమాయకంగా బాబా వైపు చూశారు. అప్పుడు దాదీకి వారిలో ఒక శక్తిశాలి ప్రకాశం అనుభవమైంది. అది ఒక చాలా సుందరమైన క్షణము. ఎందుకంటే ఆ క్షణంలో దివ్యంగా ప్రకాశిస్తున్న దాదాగారి మస్తకము దాదీని ఆకర్షించింది. అదే సమయంలో దాదీకి బాబా ద్వారా అలౌకిక స్నేహము లేక ఆత్మిక ప్రేమ యొక్క బాణం తగిలింది. దీని ద్వారా లౌకిక పరివారం నుండి వారి మోహము సహజ రూపంతోనే దూరమవ్వసాగింది. దాది లోలోపల తన మనసులో వీరే నా అసలైన మరియు నా అతి ప్రియమైన తండ్రి అని తెలుసుకున్నారు. ఈ సంఘటన ద్వారా వ్యక్తిగతంగా మనం మన ప్రాక్టికల్ జీవితంలో తీసుకురావాల్సినటువంటి పరివర్తన అది ఏమంటే, పరమాత్మ కోసం ఈ సంఘటన ద్వారా దాదీ గారి అన్వేషణ ఏదైతే ఉందో అది సమాప్తమైపోయింది. నేను పరమాత్మను పొందుకున్నాను అనే పక్కా అనుభూతి దాదీ మనసుకు కలిగింది. అదే రోజు నుండి ఈ సంబంధాన్ని నిభాయించాలనే పట్టుదల కూడా వారి లోపల ఏర్పడింది.
మనందరం కూడా పరంపిత పరమాత్మను పొందుకున్నామనే అనుభూతిని చేస్తున్నాం. ఇప్పుడు పరమాత్మతో ఈ మధురమైన సంబంధాన్ని విశేషమైన సంబంధంగా చేసుకునే బాధ్యత మనపైన ఉంది. ఓం.